హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు వచ్చేసి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ మనకి చాలా కావాలనుకుంటాం కదా, ఆకారా ఫ్యాబ్రిక్స్ అండి, సికింద్రాబాద్లో ఉంటుంది. ఈజీ అడ్రస్ ఏంటంటే సొసైటీ కంచి వచ్చే వాళ్ళకి చాలా ఈజీగా తెలుస్తుంది అనమాట. సొసైటీ కంచి లేన్లోనే మనకి రైట్ సైడ్లో స్టోర్ అనేది ఉంటుంది. అండ్ అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఈవెన్ మనకి టాప్స్, కుర్తీస్, బ్లౌజెస్, శారీస్, పెళ్ళిళ్ళ కోసం డిజైన్ చేయించుకోవాలనుకున్న లెహెంగాస్ కోసం ఫ్యాబ్రిక్ కావచ్చు, కిడ్స్కి అయినా కూడా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు. సింగిల్ మీటర్ కావాలన్నా కూడా ఇస్తారు. ఎవరైనా బిజినెస్ పర్పస్ బల్క్లో కావాలి అన్నా కూడా ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు అండి. వాళ్ళకైతే ఇంకా బెస్ట్ ప్రైస్ అనేది ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఈ స్టోర్ నుంచి నేను వీడియో అయితే షేర్ చేశాను, చాలా మందికి నచ్చింది కలెక్షన్. ఇప్పుడు ఎలాగో సంక్రాంతి వచ్చేస్తుంది కదా, లేటెస్ట్గా డిజైన్ చేయించుకోవాలన్నా, వచ్చే పెళ్ళిళ్ళ సీజన్ కోసం డిజైన్ చేయించుకోవాలి అన్నా కూడా ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. అండ్ మల్టీపర్పస్ అండి, అంటే ఫ్యామిలీ మొత్తానికి తగ్గట్టు ఫ్యాబ్రిక్స్ అన్ని రకాల బడ్జెట్ రేంజ్లో అయితే ఉంటుంది. డెఫినెట్గా వీడియో అయితే నచ్చుతుందండి, అంత మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. సింగిల్ మీటర్ కావాలి అన్నా కూడా కొరియర్ అయితే చేసేస్తారు. ఇక చెప్పాను కదా, ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే ఒకసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేసేసాయండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. మన స్టోర్ వచ్చేసి ఆకారా ఫ్యాబ్రిక్ సికింద్రాబాద్లో. ఇప్పుడు మనకి ఫ్యాబ్రిక్ స్టోర్ అండి ఇది. మనకి హండ్రెడ్ రూపీస్ నుంచి టూ థౌసండ్ రూపీస్ వరకు ఐటమ్స్ ఉంటాయి. ఫస్ట్ అయితే మీకు లే ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ చూపెడతాను కుర్తాకి సెట్ అయ్యేటట్టు. ఇది వచ్చేసి ఇది కుర్తా కోసం, ఇది two fifty rupees metre.
okay, ఎంత బాగుందో.
ఇది ప్యూర్ సిల్క్ పైన వస్తుందండి.
ఇలా చూడండి, మీకు ఇట్లా చూస్తే ఐడియా వస్తుంది, చాలా బాగుంటుంది.
లాస్ట్ టైం కస్టమర్స్ అప్పుడు వీడియో చేసినప్పుడు చాలామంది సెలెక్ట్ చేశారు. ఇప్పుడు నచ్చిందని చెప్పేసి దీంట్లోనే కలర్స్ ఇంకా వేరే డిజైన్స్ కూడా తెప్పించినాం మేము.
డిజైన్స్ వచ్చాయి.
దీంట్లో Two fifty metre అండి.
Two fifty per metre. అయితే ఇప్పుడు మీరు లాస్ట్ టైం ఇచ్చినట్టుగానే సింగిల్ మీటర్ కావాలన్నా కూడా ఇస్తారు.
ఎస్, సింగిల్ మీటర్ కొరియర్ కూడా చేస్తామండి. దీంట్లో ఇది ఇంకొక colour yellow, especially for haldi functions అవన్నీ. మళ్ళీ ఇప్పుడు దాంట్లోనే ఫస్ట్ మీకు ఫస్ట్ మీకు చూపెట్టిందేమో సిల్క్ బట్ట సిల్క్ బట్ట కదండి.
సూపర్ ఉంటుంది.
ఇది వచ్చేసేమో టసర్ పైన వస్తుంది. ఇది మీకు ఆ లైన్స్ ఆ గ్రెయిన్స్ కనిపిస్తుంది.
టస్సర్ ఇలా ఇలా
This is three fifty rupees meter ఇది. ఇట్లా కాకుండా ఇంకొకటి ఇప్పుడు ఇది యానిమల్ ప్రింట్స్ మొత్తం జంగిల్ థీమ్ ఇది, ఎస్పెషలీ ఫర్ కిడ్స్.
ఓకే. ఆహా, కిడ్స్కి బాగుంటుంది. ప్రతిదీ కూడా మనకి పైన వైపు అంటే ఆఫ్ అంతా ప్లెయిన్ వస్తుంది,
కింద మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది మేడం.
ఇట్లా వస్తుందండి కిడ్స్కి అట్లాగా బాగుంటుంది. ఇది ఎంతండి?
ఈ two fifty.
Two fifty per metre.
మళ్ళీ ఇది వచ్చేసి మన సిల్క్ పైన గణేష్ ఉంది ప్రింట్ విత్ మొత్తం కర్దానా వర్క్.
వర్క్
మీరు ఇట్లా దగ్గరికి చూస్తే మీకు ఇట్లా వర్క్ కనిపిస్తుంది క్లియర్గా.
ఇట్లా చూడండి,
ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇది.
Five fifty rupees per metre. ఇప్పుడు మీకు డిఫరెన్స్ అర్థమైంది అనుకుంటారు. ఇక్కడ కూడా చిన్న చిన్నగా బుటాస్ బీట్స్తో ఇచ్చారు.
చిన్న చిన్న బూటీస్, ఇక్కడ సీక్వెన్స్ వస్తుంది అది.
అది తేడా. Five fifty per metre.
మళ్ళీ ఇంకొక డిజైన్స్ కూడా చేపించినాం మేము. దీంట్లో only selected colours, white, pink, మన లావెండర్ కలర్, ఎల్లో కలర్.
ఆహా,
ఇది five ninety five rupees metre. ఇది మొత్తం కౌ ప్రింట్ వస్తుంది విత్ హెవీ సీక్వెన్స్.
ఫైవ్ నైంటీ ఫైవ్.
మీరు ఫస్ట్ ఆ గణేష్ దాంట్లో చూస్తేనేమో బూటీ దూరం దూరం ఉండే కదా, ఇది బూటీ దగ్గర దగ్గర వస్తుంది.
అవునవును.
దీంట్లో త్రీ కలర్స్ చేపించాం మేము.
చూడండి ఇక్కడ బూటాస్ దగ్గరగా వచ్చాయి. ఎంత అన్నారు per metre?
Five ninety five metre per metre.
Five ninety five per metre. దీంట్లో ఆఫ్ వైట్
దీంట్లో ఆఫ్ వైట్ ఒకటి వచ్చింది, మళ్ళీ పర్పుల్, లావెండరిష్ కలర్. అంటే ఎందుకంటే ఇవి మల్టీపర్పస్ అండి, మనకి ఫ్యామిలీ సెట్స్కి కూడా వాడుకోవచ్చు.
కలర్స్. అవును,
లేడీస్ కావాలంటే సారీ తీసుకోవచ్చు, గర్ల్స్కి లెహంగా సారీకి కూడా మనం డ్రేప్ చేసుకోవచ్చు ఈజీగా.
హాఫ్ శారీ అదే లెహంగా అలా ట్రై చేయొచ్చు. ఎలా అయినా బాగుంటుంది.
ఇలా ఇలా కూడా ఉంటాయి. ఇవన్నీ మొత్తం లెహంగా మెటీరియల్, ఇవన్నీ మొత్తం కుర్తా మెటీరియల్ చూపెట్టాము. ఇప్పుడు కొంచెం లెహంగాది స్టార్ట్ చేస్తాం.
ఓ
ఇది మన ఇది వచ్చేసి ప్యూర్ ఆర్ట్ సిల్క్ పైన మీరు ఓపెన్ చేసి చూస్తే మొత్తం హెవీ వర్క్ వస్తుంది.
హాఫ్ వర్క్ మొత్తము ఇట్లా వర్క్ ఇచ్చారు.
ఇది five ninety five rupees metre ఇది. దీంట్లో కూడా మనకి కలర్ రేంజ్ అన్ని డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి.
అవైలబుల్.
మీకు కలర్స్ చూపెడతాం ఒక్కొక్కటి.
ఆఫ్ వైట్ కావాలంటే ఇలా red.
ఇది off white, tomato red, mustard yellow, dark lavender,
okay, ఇట్లా
five colours ఉన్నాయి దీంట్లో. ఇది కూడా ట్రెండింగ్ ఐటమ్. ఇది మన సారీస్కి, లెహంగాస్కి, కుర్తాస్కి చాలా బాగా పోతుంది. మీరు ఒకసారి ఇది ఓపెన్ చేసి చూస్తే మీకు మీకు దీనికి కాంట్రాస్ట్గా మీకు మేము బ్లౌజ్, మళ్ళీ అట్ the same time dupatta కూడా మేము సెట్ చేసి ఇస్తాం మేము.
సెట్. ఓకే ఓకే, ఇలా చూడండి, ఇలా ఉంటుంది. అసలు పన్నా కూడా శారీ పన్నా, పెద్ద పన్నా.
సారీ పన్నా కన్నా కొంచెం పెద్ద పన్నా అండి, ఎందుకంటే లాస్ట్ టైం కస్టమర్స్ అడిగారు మేము సిక్స్ ఫీట్ హైట్ ఉన్నామంటే సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా కొంచెం పన్నా చేయించాం మేము.
సెట్ అవ్వ. Okay.
Usually forty four inches అంటే ఫైవ్ ఎయిట్ ఫైవ్ నైన్కి ఆగిపోతాయి అవి. ఇప్పుడు ఇంకొక డిజైన్ వచ్చేసి ఇది మన గోల్డ్ క్రష్ అండి. గోల్డ్ క్రష్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ పైన మొత్తం ఇట్లా embroidery work.
ఎంత బాగుందో చూసారా? ఇట్లంతా కూడా ఇది కట్ వర్క్ బార్డర్ చాలా బాగుంది.
Five fifty rupees metre అండి ఇది. దీంట్లో కూడా మనకి కలర్ రేంజ్ ఆప్షన్స్ చాలా ఉంటాయి. దీంట్లో ఎయిట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓ లావెండర్, మంచి రెడ్ కలర్, వైట్, ఇవన్నీ కలర్స్.
వైన్ కలర్ ఇది.
మీకు కావాలంటే సింగిల్ మీటర్ నుంచి తీసుకోవచ్చు అండి. ఇంకా ఆన్లైన్ ఉంటుంది, ఇంకా స్టోర్కి వస్తే మంచిది, డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి కదా.
ఇప్పుడు ఆంధ్ర కాబట్టి, సంక్రాంతి కాబట్టి మీరు ఆంధ్రాకి వెళ్ళి కూడా ఆడ కూర్చొని సెలెక్ట్ చేసుకోవచ్చు. మేము షిప్పింగ్ చేసేస్తాం.
ఆర్డర్
టూ డేస్లో షిప్పింగ్ వచ్చేస్తుంది మీకు ఎనీవేర్ అరౌండ్ ఆంధ్ర.
ఓకే,
హైదరాబాద్ అనుకోండి ర్యాపిడో అన్నా, లేకపోతే మీకు కొరియర్ కూడా ఈజీ ఉంటుంది మాకు.
అది కస్టమర్ చాయిస్ ఇంకా.
అది కస్టమర్ చాయిస్ అది. ఇప్పుడు నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది గోల్డ్ క్రష్లోనే కొంచెం మొత్తం ఇట్లా చిన్న వర్క్ అండి. ఇప్పుడు చాలా మంది పిల్లల కోసం అడుగుతున్నారు. ఇప్పటికి మీరు చూసిన ఏంటంటే మొత్తం ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్.
అవునవును,
ఇది మనకి ఇది వచ్చేసి ఓన్లీ త్రీ ఇంచెస్ బార్డర్ ఇది, especially for kids who are below ten years.
ఇట్లా
ఇది only four fifty rupees metre,
బాగుంది చాలా. Four fifty metre.
four fifty metre.
ఇది కూడా మ్యారేజ్ ఫంక్షన్స్కి, మళ్ళీ దాని తర్వాత ఇట్లా బర్త్డే పార్టీస్కి, ఇవన్నిటికీ బాగుంటుంది. Even this will go for a sari కూడా, సారీ కూడా డ్రేప్ చేసినా కూడా చాలా బాగుంటుంది ఇది.
శారీ మంచి డిజైనర్ డ్రెస్ లా కూడా చేసుకోవచ్చు, మన చాయిస్.
అవునండి,
ఇంకా క్లాత్ బాగుంది. ఎంత అన్నారు? Four fifty per metre.
four fifty rupees metre. దీంట్లో మనకి ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇవి కలర్స్ అండి, మంచి లైట్ పేస్టల్ కలర్స్ బాగా ఇచ్చారు.
ఇది ప్యూర్ డోలా సిల్క్ అండి.
ఓకే,
ప్యూర్ డోలా సిల్క్ పైన ఫుల్ వర్క్ ఇది. మొత్తం మీరు పైకి వెళ్ళి కింద చూస్తే ఇట్లా మీకు డిజైన్స్ కనిపిస్తాయి.
ఫుల్ వర్క్,
అది
పిచ్వాయ్ ప్రింట్స్ ఇదంతా అండి, మొత్తం వర్క్ చూస్తే ఆల్ ఓవర్ అవుట్లైన్ మొత్తం వర్క్ ఇచ్చారు.
thousand ninety five rupees metre ఇది.
అందుకే అది కాస్ట్ ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా.
మనకి ఇప్పుడు చూసినేమో గోల్డ్ క్రష్ ఇంకా మన టిష్యూ కదండి, అవి రేట్ తక్కువ.
అవునవును, అదే అదే ఇది ప్యూర్.
ఇది మన ప్యూర్ డోలా సిల్క్ పైన చేపించినాం ఇది. దీంట్లో కలర్ రేంజెస్ కూడా ఆప్షన్స్ కూడా చూపెడతాం. దీంట్లో టోటల్ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఆల్రెడీ మెజంతా పింక్ చూసాం కదా, పర్పుల్ ఒకటి, ఆఫ్ వైట్ ఒకటి, మంచి గ్రీన్, చాలా బాగుంది ఇది కూడా కలర్.
మెహందీ గ్రీన్. ఇవన్నీ పిల్లలకి లెహంగాస్కి, స్కర్ట్స్కి కూడా చాలా బాగా పోతుంది అండ్ ఈవెన్ సారీస్కి కూడా పోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ బనారస్.
ప్యూర్ బనారస్.
మన ప్యూర్ బనారస్ వర్క్. మీరు లోపట సైడ్ చూస్తే కూడా ప్యూర్ హెవీ జరీ వర్క్ వస్తుంది ఇది. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్.
ఇది మీనా వీవింగ్ అండి, మీకు బ్యాక్ చూడొచ్చు, ప్రింట్స్ ఎక్కడా లేవు, మొత్తం వీవింగ్తోనే.
మొత్తం హ్యాండ్ వీవ్డ్ ఇది.
Twelve fifty per metre.
Twelve fifty per metre. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అంటే ఎస్పెషల్లీ బ్రైడల్ లెహంగాస్కి మన చాలా బాగా పోతుంది.
ఫాబ్రిక్ అయితే చాలా బాగుంది, wrinkle free, heavy fabric, means premium quality అనమాట.
soft ఉంటుందండి ఫ్యాబ్రిక్ ఇది చాలా.
తర్వాత డిజైన్ చూద్దాం.
మీకు నెక్స్ట్ వచ్చేసి ఇది న్యాచురల్ క్రేప్ పైన హెవీ వర్క్ వస్తుందండి. This is more specific like బ్లౌజెస్కి చాలా బాగా కట్ అవుతుంది ఇది.
Okay,
Thousand fifty rupees metre. మీరు ఇట్లా మీరు దగ్గర చూపిస్తే మొత్తం ఇట్లా సీక్వెన్స్ వర్క్ కూడా ఇట్లా దీంట్లో త్రీ డీ సీక్వెన్స్ వచ్చింది.
బాగుంది క్లాత్. అదే
ఉన్న సీక్వెన్స్లో మళ్ళీ షైనీ సీక్వెన్స్ ఉంటుంది కొంచెం ఇది త్రీ డీ ఎఫెక్ట్ తోటి షైన్ కనిపిస్తుంది.
అదే అదే ఆ త్రీ డి ఎఫెక్ట్తో ఇంకా బాగా కనబడుతున్నాయి.
దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఆల్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మీకు.
ఓకే, ఇది బ్లాక్.
మీకు ఇవి మల్టీపర్పస్ సారీస్ అండి. ఒక బ్లౌజ్ ఇప్పుడు బ్లాక్ తీసుకున్నా, వైట్ తీసుకున్నా, పింక్ తీసుకున్నా ఒక మల్టీ పట్టు చీరల పైకి కూడా మీరు మ్యాచ్ చేసి చేసుకోవచ్చు.
ఒక్కటి తీసుకుంటే మ్యాచ్ చేయొచ్చు. ఎంత అన్నారు? Thousand thousand fifty per metre.
Thousand fifty rupees metre.
Colours అయితే చాలా బాగా ఇచ్చారు.
మళ్ళీ ఇప్పుడు వస్తే సేమ్ అదే ప్యాటర్న్లో కలంకారీ డిజైన్. దీంట్లో ఏమో ఫ్లవర్స్ కొంచెం పెద్దగా వచ్చాయి కదండి, దీంట్లో ఇది కొంచెం చిన్న ఫ్లవర్స్. ఇది nine fifty rupees metre.
So ఇట్లా కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు.
ఇవి కొంచెం కొందరికి ఉంటుంది చిన్న ప్రింట్ కావాలంటే, చిన్న ప్రింట్ కావాల్సిన వాళ్ళకి ఇట్లా కూడా వేసుకోవచ్చు మనం.
చిన్న ప్రింట్స్లో
ఇది
నైన్ ఫిఫ్టీ అండి పర్ మీటర్.
ఇది నైన్ ఫిఫ్టీ మీటర్ అండి ఇది.
ఇంకా బ్లౌజెస్కి అయితే చాలా బాగుంటాయి. కలర్స్ చాలానే వచ్చాయి దీంట్లో కూడా.
బ్లాక్
ఇప్పుడు ఇది కూడా మొత్తం బ్లౌజెస్కి లెహంగాస్కి వస్తాయండి. ఈవెన్ ఒక లాంగ్ ఫ్రాక్కి కూడా మనం కుట్టించుకోవచ్చు.
యూజ్ చేస్తున్నారు.
ఇది కొంచెం రేట్ తక్కువ మనకి, ఆ డిజైన్ ప్యాటర్న్ సేమ్ ఉంటుంది.
ఆహాహా, అదే
ఇది five ninety five rupees metre, five ninety five metre.
five ninety five
ఇట్లా మీరు కలర్ ఆప్షన్స్ చూస్తే కూడా ఆల్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అంటే ఇది ఇది బ్లౌజ్ మ్యాచింగ్కి ఎక్కువ, ఇంకా లాంగ్ ఫ్రాక్కి కూడా బాగా కట్ చేసుకోవచ్చు ఒక ఫోర్ ఫైవ్ మీటర్స్ తీసుకుంటే.
అలా కూడా అదే
మీకు ఇప్పుడు దీంట్లో కలర్స్ చూపెడతారు.
కూడా ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చారు. ఇప్పుడు చూడండి సీక్వెన్స్తో అవుట్లైన్ అదంతా వర్క్ ఇచ్చారు. బడ్జెట్లో వస్తుంది.
బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్ ఇది.
ఇవి కలర్స్.
మనకి ఇది వచ్చేసి ఇది ప్యూర్ డోలా సిల్క్ పైన వస్తుంది. మీరు చూస్తే మొత్తం హెవీ కర్దానా వర్క్ వస్తుంది దీనిపైన,
అసలు ఎక్కడ ఖాళీగా లేదు, మొత్తం ఫుల్ వర్కే.
మొత్తం ఫుల్ హెవీగా వస్తుంది అండి.
బీడ్స్ ఇచ్చారు అసలు అబ్బాబాబా. అంటే మీకు కెమెరాలో తెలియకపోయినా కూడా చాలా డీటెయిల్ వర్క్ అయితే ఇచ్చారు దీంట్లో. ఫుల్ వర్క్ ఉంది ఇది.
ఇది thousand fifty rupees మీ metre madam, thousand fifty rupees metre.
ఆహా, thousand fifty.
ఇప్పుడు నేను మీకు లాస్ట్ టైం కూడా వీడియోలో చెప్పాను. ఇప్పుడు మీకు కావాలంటే ఎవరైనా స్టోర్ ఇట్లా సెటప్ చేసినా బొట్టికి ఇట్లా ఏమైనా పెట్టినా కూడా వాళ్ళు మా దగ్గరికి రావచ్చండి.
ఆహాహా,
బల్క్లో పర్చేస్ చేసుకుంటే రేట్స్ తగ్గుతాయి. సింగిల్ పీస్కి అయితే రేట్స్ ఫిక్స్డ్ ఉంటాయి మా దగ్గర.
అదే అదే
బల్క్లో తీసుకుంటే రేట్స్ డెఫినెట్గా తగ్గిస్తాం మేము. మీరు ఒకసారి వచ్చి చూస్తే బెటర్, హోల్సేల్ ఎక్కువ తీసుకుంటే.
అవును.
ఎందుకంటే మీకు ఇక్కడికి వస్తే మీకు క్వాలిటీ అర్థమైతే రేట్స్.
రేట్స్, డిజైన్స్.
ఎందుకంటే మీరు ఆన్లైన్లోనేమో రీటైల్కి వన్ వన్ పీస్ బాగుంటుంది, కానీ షాప్ పెట్టేటోళ్ళ కోసం మన దగ్గర త్రీ ఫ్లోర్ స్టాక్ ఉంటుంది ఫుల్.
అవును
సో మీరు ఆడ సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు ఎట్లా కావాలి అనేది, ఏ రేంజ్ నుంచి అనేది.
అవును. ఏ రేంజ్ నుంచి పెట్టుకోవాలి, ఎట్లా హై రేంజ్ ఏంటి, సో అట్లా బల్క్లో తీసుకున్నప్పుడు అది బెస్ట్ ఉంటుందండి.
కరెక్ట్. ఇప్పుడు మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ప్యూర్ డోలా సిల్క్ పైన వస్తుంది వర్క్. ఇది మనకి six fifty rupees metre.
Six fifty per metre. ఇక్కడ కూడా మంచిగా వర్క్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. ఇవన్నీ పెద్ద పన్నాలే ఉంటాయి, మనం ఫోల్డింగ్లో ఇట్లా చూస్తున్నాం అంతే.
అన్ని సారీ పన్నా అండి, ఫార్టీ ఫోర్ ఇంచెస్ పన్నా
ఈవెన్ బ్లౌజెస్కి కావాలన్నా, హాఫ్ శారీస్, డ్రెస్సెస్ ఏది కావాలన్నా కూడా బాగుంటుంది.
సెట్ అవుతుంది మనకి.
లైట్ వెయిట్
చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఇవి.
కుర్తాస్కి కూడా పెట్టుకోవచ్చు.
ఎస్,
సో లేడీస్కనే కాదండి, ఇప్పుడు ఇన్ని చూసాం కదా, ఎవరికైనా కూడా సెట్ చేసుకోవచ్చు మనకి ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి.
అవునండి, కరెక్ట్.
ఎట్లా ఇవి కలర్స్ ఇందులో
మొత్తం టిష్యూ ఐటమ్ అండి. మీరు ఇట్లా ఓపెన్ చేసి చూపెడతాడు అబ్బాయి, షైన్ అర్థమవుతుంది మీకు అది.
టిష్యూ షైన్ అర్థమవుతుంది చూసారా, టిష్యూ మొత్తం. ఇది చూడండి, మొత్తం టిష్యూ క్లాత్ పైన ఈ వర్క్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు చాలా ట్రెండీ కలెక్షన్ ఇప్పుడు.
చాలా బాగుంటుంది, పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. కలర్స్ ఇందులో.
కలర్స్ అండి. ఇది six fifty rupees meter madam. ఇది మీకు కలర్ ఎట్లుందో బయటికి పోయినా కూడా అదే కలర్ ఉంటాయి.
మ్మ్.
మనం ఎల్లో లైట్స్ అస్సలే వాడం, ఓన్లీ డే లైట్సే వాడతాం.
అవును, యా, ఎల్లో లైట్స్ ఉండి అంటే వేరే కలర్ లాగా.
నో ఎట్లా మన ఎల్లో లైట్స్ ఏమో పట్టు ఇట్లా షైన్ అవుతుంది, కానీ మనం ఏంటంటే కస్టమర్కి ఎట్లుందో అట్లా చూపెడతాం మనం.
మ్మ్. అవును, అట్లా.
మీకు నెక్స్ట్ వచ్చేసి ఇది బనారస్ ఐటమ్ అండి.
Okay.
This is multipurpose, gents కుర్తాలకి, బ్లౌజెస్కి, లెహంగాస్కి multipurpose, three hundred rupees meter.
hmm. మ్మ్. మ్మ్.
మీరు దీంట్లో ఇట్లా జూమ్ చేసి మీరు ఇట్లా చూపెడితే మనకి దీంట్లో ఒక దగ్గర దగ్గర ఒక fifteen to twenty colours available ఉంటాయి మన దగ్గర.
చాలా బాగుంది. మ్మ్. మ్మ్.
లైట్ colours నుంచి డార్క్ కలర్స్ వరకు అవైలబుల్ ఉంటాయి మనకి.
Lavender
ఇది budget friendly, three hundred rupees per meter, pocket friendly వస్తాయి మనకి.
three hundred per meter. Light golden shade, off white, rose pink, అన్ని అన్ని కలర్స్ ఉన్నాయండి ఇందులో.
off white
సో ఈ డిజైన్లో మీకు కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి అన్నా కూడా వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు కదండి. లైక్ ఈ డిజైన్ నచ్చింది, ఇంకా కలర్స్ కావాలి.
కస్టమర్స్ నిజంగా తీసుకుంటారంటే డెఫినెట్లీ వీడియో కాల్ ఇస్తాం మేడం.
అంతే, అంటే కొంచెం సీరియస్ బయర్స్ అనమాట.
సీరియస్ బయర్స్కి ఇట్లానే మేము చూస్తాము అని అంటే అయితే మేము కూడా వాళ్ళ టైం వేస్ట్, మా టైం కూడా వేస్ట్ అవుతుంది. మీకు నెక్స్ట్ వచ్చేసి ఐటమ్ వచ్చేసి ఈ ఐటమ్ చూడండి.
ఎల్లో
ఇది ఇది ఫాలింగ్ సిల్క్ అండి. Falling silk with glitter and shimmer. అంటే ఇది వాషబుల్, మన వాష్ చేసినా కూడా పోదు, మొత్తం వీవ్డ్ చేసినాం. ఇది
వీవింగ్లోనే ఉంది ఇది.
వీవింగ్లోనే ఉంది మొత్తం ఇది.
ఇది కూడా హల్దీ ఫంక్షన్స్ అట్లాగా ట్రై చేయొచ్చు.
ఎస్, ఇది కూడా three hundred rupees metre.
lavender బడ్జెట్లో.
దీంట్లో కూడా మన దగ్గర కలర్ ఆప్షన్ చాలా ఉన్నాయండి. దీంట్లో కూడా మనకు ఒక టెన్ ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
మీరు ఇక్కడికి వెళ్ళి చూడొచ్చు కలర్స్ ఇవి.
ఇందులో కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయండి ప్రతి దాంట్లో కూడా.
మనకి నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ విచిత్ర సిల్క్ పైన బూటీ. ఇది ఇప్పుడు ఓనీలకి ఇప్పుడు చాలా మంది కట్వర్క్ దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. డయబుల్ ఉంటాయి, మళ్ళీ చినాన్ మన పైతానీ స్టైల్ దుపట్టాస్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసేమో కొంచెం ఇది కొందరికి ఉంటుంది, త్రీ మీటర్స్ తీసుకోవాలి ఓనీకి అని చెప్పేసి.
ఓకే.
ఇట్లా మనం తాన్లకి వెళ్ళి కూడా మనం కట్ చేసి ఇస్తాం.
కట్ చేసి ఇస్తారు.
దీనిలో ఇట్లా ఎట్లా అంటే మన పట్టు లంగాలకి మ్యాచ్ అయ్యే స్పెసిఫిక్ కలర్సే మనం మెయింటైన్ చేస్తాం మనం.
ఎంత అన్నారు కాస్ట్?
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ అండి. ఇది
టూ ఫిఫ్టీ. బాగుంది, క్లాత్ కూడా బాగుంది, మనకి బడ్జెట్లో కూడా వస్తుంది.
బడ్జెట్ ఫ్రెండ్లీ క్లాత్. ఇప్పుడు మనకి నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ పైన విత్ సిల్వర్ మన సీక్వెన్స్ ప్రింట్ అండి. మీకు ఇట్లా దగ్గరికి వెళ్ళి జూమ్ చేసి చూస్తే ఇది బట్ సెల్ఫ్లో వచ్చింది ఇది.
బాగుంది. సెల్ఫ్లో చికెన్ కర్రీ ఇచ్చారు. అంటే ఆ థ్రెడ్స్ మనకి బయటికి తెలియట్లేదు కానీ ఫీలింగ్ చూసినప్పుడు అర్థం.
అవును, ఇది టూ ఇది two ninety five rupees meter. మీకు ఇది ఇట్లా బ్లౌజెస్కి, లాంగ్ ఫ్రాక్స్, కుర్తీస్కి, మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్కి చాలా బాగా పోతుంది. దాంట్లో ఇవన్నీ డిజైన్స్
మంచి కలర్స్ వచ్చాయి. ఇవి కూడా లేడీస్కి జెంట్స్కి ఎవరికైనా కూడా యూజ్ అవుతాయి.
మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇట్లా జూమ్ చేసి చూస్తే కొంచెం కాటన్ కన్నా ఇట్లా మీకు సీక్వెన్స్ ఇంకా థ్రెడ్ వర్క్ కూడా చాలా హెవీగా కనిపిస్తుంటుంది మీకు ఇది. దీంట్లో మీకు డిజైన్స్ చూపెడతాం మేము. ఇవన్నీ మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ అండి.
ఓ shibori two ninety five బాగుందండి అసలు, క్లాత్ చాలా బాగుంది.
ఇది కూడా two ninety five rupees meter, two ninety five rupees meter. శారీస్కి బాగుంటాయి, టాప్స్కి.
ఇంకో వరాన్ని ఇప్పుడు ఇట్లా కొత్త బొటీక్ స్టార్ట్ చేసేటోళ్ళు ఉన్నారు అనుకోండి, బెస్ట్ అండి ప్లేస్ ఇది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కస్టమర్సే చెప్పాలి బెస్ట్ అని, మేము చెప్పుకోవద్దు.
అంతే. అవునులెండి. అది కరెక్టే. డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి బుటిక్స్ వాళ్ళకి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్‌లో డిజైన్ చేస్తుంటారు వాళ్ళు. ఇది చూడండి బటర్‌ఫ్లై.
మీకు ప్లేన్ ఐటమ్ నుంచి ఇట్లా work lehenga item, long frocks item, chinon satin prints, all స్టైల్స్లో మనకు దొరుకుతాయండి మన దగ్గర.
హ్మ్. హ్మ్. ఎంతన్నారండి? Two ninety five per metre.
Two ninety five rupees meter ఇది. మన దగ్గర దీంతో పాటు ఇట్లా చికెన్ కర్రీ వర్క్ కూడా ఉంటాయండి. చికెన్ కర్రీ కాటన్ ఉంటుంది, చికెన్ కర్రీ జార్జెట్ డయబుల్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే.
మన దగ్గర డయబుల్స్ కూడా వైట్ ఆప్షన్స్ చాలానే ఉంటాయి.
హ్మ్. హుహు.
ఒక ట్వంటీ థర్టీ ప్లేన్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
చూద్దాం.
డయబుల్ ఇక్కడ చూ ఇక్కడ చూడండి మీరు.
హ్మ్.
ఇట్లా మీకు crepe, natural crepe, muslin, plain items ఇవన్నీ
హ్మ్. ఇవన్నీ ప్లెయిన్. ఆ! అంటే ప్లెయిన్ అంటే ఇప్పుడు ఇది శారీ పన్నానే ఉంటదా?
అన్నీ సారీ పన్నా అండి.
ఎంత మీటర్ ఉంటది ఇప్పుడు ప్లెయిన్‌లో అది?
మన స్టార్టింగ్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వరకు స్టార్టింగ్ ఉంటుంది, డిపెండింగ్ ఆన్ the quality.
ఉంటది. హుహు.
మనకి ప్లేన్ నెట్ అయితే hundred rupees dyeable quality. Usually plain net fifty rupees meter colour మన దగ్గర.
okay. హుహు.
డయబుల్ అయితే హండ్రెడ్ రూపీస్ మీటర్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు దీంట్లోనే ఆప్షన్స్ చాలా ఉంటాయండి. డోలా, రష్యన్, లైక్రా ఫ్యాబ్రిక్స్ అవన్నీ వస్తాయి.
అవునవును. ఫ్యాబ్రిక్స్.
ఇప్పుడు మీకు ఇది ఇంకొకటి డయబుల్ ఐటమ్ చూపెడుతున్నాం. ఇది ఇది వచ్చేసి హెవీ జార్జెట్ అండి.
హ్మ్. హ్మ్.
ఎస్పెషలీ జెంట్స్ పార్టీ కుర్తాస్కి ఇవన్నిటికీ పోతాయి.
హ్మ్.
ఇదేమో వైట్ డై అయినాక దీని ఎఫెక్ట్ చూడండి. ఇది ఒక కస్టమర్కి డై చేయించండి నేను.
హ్మ్.
సో ఈ దీని సీక్వెన్స్ చూపెడుతున్నాం మేము.
ఆహా! హ్మ్. ఇప్పుడు మీరు చేసియమంటే ఇస్తారు కదండీ!
యా, చేసిస్తామండి మేము.
డై చేసియమంటే?
ఒక వన్ అవర్ టైం ఇవ్వాలి మాకు.
ఆహా!
వన్ అవర్లో వన్ అవర్లో డైయింగ్ అయిపోతుంది.
అంతేనా? ఓకే.
ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇది వైట్, ఇది పిస్తా గ్రీన్కి మేము డై చేయించండి కలర్ ఇది.
హ్మ్. ఆహా! ఇవైతే ఇప్పుడు కాస్ట్ ఎంత ఇప్పుడు యాక్చువల్‌గా?
డయబుల్స్ మా దగ్గర వర్క్ స్టార్ట్ అయ్యేది నుంచి త్రీ ఫిఫ్టీ నుంచి thousand ninety five.
స్టా ఆ!
For example ఇప్పుడు ఈ డిజైన్ ఉందండి, ఇది thousand ninety five meter because work బట్టి రేట్.
ఆ! ఓకే. ఓకే.
ఇది gold and silver slight sequence ఉంది. మళ్ళీ దాని తర్వాత ఒక్కొక్క సీక్వెన్స్ పైన థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది
అంటే క్లాత్‌ని, వర్క్‌ని బట్టి రైట్.
రేట్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇట్లా ఈ బూటీస్ తీసుకున్నారు అనుకోండి, ఈ బూటీస్ అయితే టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ మీటర్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఈ బూటీస్ బటన్ అయితే ఆ ఆ బేస్ ఫ్యాబ్రిక్ ఈ బేస్ ఫ్యాబ్రిక్ సేమ్, కానీ బూటీ ఇంపార్టెంట్ మనకి.
హ్మ్. అదే.
ఈడ ఈడనేమో వర్క్ ఎక్కువ వచ్చింది కాబట్టి రేట్ ఎక్కువ.
హ్మ్. హ్మ్. రైటే.
ఇప్పుడు ఈ ఐటమ్ చూడండి, ఇది కూడా క్లాసీ ఐటమ్, చాలా బాగా కట్ అవుతుంది. ఇది మొత్తం లెహంగాస్కి బాగుంటుందండి.
హుహుహు.
ఇది లెహంగా డై అయినాక కాన్సెప్ట్ చూడండి, మీకు మొత్తం ఇది గోల్డ్ ఎట్లుందో యాజ్ it ఇస్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
వైట్ బేస్ ఏదైతే ఉందో మొత్తం కలర్ అవుతుంది, ఇది అదే మారుతుంది ఇది.
అదే మారుతది. హ్మ్.
ఇంకోటి ఇది నెట్ ఐటమ్ మొన్ననే కొత్త ఐటమ్ వచ్చింది ఇది.
హుహు.
ఇది లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వస్తుంది.
ఓకే. చూద్దాం.
ఇది వచ్చేసి హెవీ సీక్వెన్స్ వస్తుందండి. ఇది ఒక నిమిషం పిల్లాడు తీస్తుండు.
హ్మ్. హ్మ్.
మీరు ఇది చూస్తే చూడండి సీక్వెన్స్, ఇది ఏంటంటే మల్టీ కలర్ సీక్వెన్స్. ఇది గోల్డ్ సిల్వర్ కాకుండా కూడా దీంట్లో మేము కలర్స్ తోటి సీక్వెన్స్ చేపిస్తాం.
హ్మ్.
ఇది కూడా డయబులే, కానీ ఇది డై చేపిస్తే ఏంటంటే పేస్టల్ కలర్స్లో చేపిస్తే సీక్వెన్స్ ఎట్లుందో అట్లానే వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇది పీచ్ కలర్ చేపించాము, సీక్వెన్స్ ఎట్లుందో అట్లనే ఇంకా బ్రైట్ అవుతుంది.
హ్మ్. అలా.
అదే మనం దీంట్లో డార్క్ కలర్ తీసుకున్నాం అనుకోండి, బాటిల్ గ్రీన్ లేకపోతే ఇట్లా బ్లాక్ తీసుకున్నాం అనుకోండి, సీక్వెన్స్ కూడా మొత్తం అదే కలర్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
ఓకే.
ఇటువంటి ఫ్యాబ్రిక్లు ఏంటంటే పేస్టల్ కలర్స్. ఇప్పుడు మీకు కింద చూపెట్టిన ఏంటంటే సింగిల్ సీక్వెన్స్ ఉంది కాబట్టి మీకు డార్క్ are light colours రెండు సెట్ అవుతాయి. ఇప్పుడు ఇది కూడా కొత్త ఐటమ్, సారీస్కి బాగా ఇన్స్టాగ్రామ్లో కూడా ట్రెండ్ అవుతుంది. ఇది ప్యూర్ టిష్యూ పైన విత్ లైన్స్ వస్తాయి ఇవి. మీరు ఇట్లా కూడా వేసుకోవచ్చు, డైయింగ్ కూడా ఆప్షన్.
ఓకే.
నన్ను నన్ను అడిగితే కస్టమర్స్ ఒక రెండు మూడు సార్లు ఇట్లా వేసుకొని మళ్ళీ కలర్ కూడా వేయించుకోవచ్చు.
ఇలా వేసుకొని వేయించుకోవచ్చు, కొత్తగా అయిపోతుంది కదా మళ్ళీ.
అంతే కదండి.
ఉమ్. ఇదెంతండి మీటర్?
దీని మీటర్ రేట్ చెప్తామండి. ఇది four ninety five rupees meter అండి ఇది.
చాలా బాగుంది అసలు. ఈ గోల్డెన్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదా చీరలకి, సూపర్ ఉంటుంది.
టిష్యూ, అవునండి. దీంట్లోనే ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇది కూడా టిష్యూ పైన స్మాల్ బూటీ.
ఉమ్. ఉమ్.
ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మీటర్.
ఉహు.
దీంట్లో కూడా మీకు చిన్న బూటీస్, పెద్ద బూటీస్ అన్నీ ఇట్లా మల్టీపర్పస్ దొరుకుతాయి.
ఉహు.
లేదు మీకు ఇట్లా లేస్ తోటి కావాలంటే మన దగ్గర లేస్ కూడా ఉంటుంది, అంటే విత్ లేస్, లేస్ది కూడా చూపెడతాం మేము.
ఆహా. ఓకే ఓకే
ఇప్పుడు ఇది చూడండి, ఇది కూడా ఫార్టీ ఎయిట్ ఇంచెస్ పన్నా విత్ లేస్ వర్క్ వస్తుంది మీకు ఇట్లా.
ఎంత బాగుందో అసలు. ఆ.
డైరెక్ట్ సారీ కుట్టించుకొని వేసేసుకోవచ్చు మీరు ఇది.
చీరకి యాజ్ it is ఇలాగే చీరలాగా తీసేసుకోవచ్చు దీన్ని.
అవును,
ఎంత అండి ఇదైతే ఇప్పుడు?
ఇది five ninety five rupees meter ఇది.
చాలా బాగుంది. ఏదైనా కాంట్రాస్ట్ ఇక్కడే బ్లౌజ్ మ్యాచ్ చేసుకుంటే ఉమ్, అవును, ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మీకు హెవీ బ్లౌజెస్ చూపెట్టాను కదా థౌసండ్ ఫిఫ్టీ రూపీస్, అట్లా ఏమైనా తీసుకుంటే అయిపోతుంది కదండి సారీ ఇది. మళ్ళీ ఇది కూడా డయబుల్ అండి, మళ్ళీ you can get it dyed.
ఏదో ఒక కలర్ మళ్ళీ వేయించుకోవచ్చు.
ఏదో ఒక కలర్ కూడా ఈజీగా అయిపోతుంది.
ఇది ఇంకొక ప్యాటర్న్ అండి.
ఇది ఇంకొకటి, ఇది ఆర్గాన్జా పైన అండి. ఇది మన ఆర్గాన్జా పైన చిన్న బూటీలు ఉంటే ఇట్లా ఇవి కొంచెం పెద్ద, కొందరు అడుగుతున్నారు కొంచెం పెద్ద ఫ్లవర్స్ కావాలని చెప్పి, వాళ్ళ కోసం.
ఆర్గంజా. ఇలా ఇంకొకటి
టిష్యూలో ఇది ఇంకొక బూటీ, ఇది గోల్డ్ కాదు సిల్వర్ కాదు, యాంటిక్ జరీతోటి చేపిస్తున్నాం ఇది.
యాంటిక్ సూపర్ ఉంది ఇది కూడా. ఇది ఎంత అండి ఇప్పుడు?
ఫైవ్ నైంటీ ఫైవ్ మీటర్ అండి.
రెండు సేమ్ ప్రైజే, డిజైన్స్ వేరే ఉన్నాయి.
రెండు సేమ్ ప్రైస్ విత్ డిజైన్స్ వేరే వస్తాయి మీకు మీ దగ్గర.
ఉమ్. ఉమ్.
మీకు డయబుల్ ఇట్లా ఏమైనా ఎక్స్పెరిమెంట్ చేయాలన్నా కూడా మీరు రావచ్చు. ఇప్పుడు కావాలంటే ఇప్పుడు చాలా మంది హాఫ్ అండ్ హాఫ్ వేసుకుంటున్నారు, మనం సారీస్ హాఫ్ అండ్ హాఫ్ కూడా చేపించిస్తాం.
ఉమ్. వేయొచ్చు అట్లా కూడా.
అది కూడా మనం మీటర్స్ ఎట్లా మన మీటర్ ప్రకారం డైయింగ్ కాస్ట్ ఉంటుందండి.
ఉహు.
మొత్తం వర్క్ ఐటమ్, పైన సెక్షన్ వచ్చేసి మొత్తం కాటన్ ఐటమ్ వస్తుందండి.
ఉమ్. ఉహు.
ఇప్పుడు ఇది మొత్తం హకోబా ప్రింట్ ఇది.
కోబా. ఉమ్.
మీరు ఇట్లా హకోబా అంటే ఇట్లా కొంచెం హోల్స్ వస్తాయి మనకి.
ఉమ్.
దీంట్లో కూడా మన డిజైన్, మన రేట్ చాలా reasonable, one ninety five rupees meter, just one ninety five rupees meter,
ఉహు. Just one ninety five అంట. Tops kurtis అట్లా కూడా ట్రై చేయొచ్చు.
multipurpose.
Frocks ఇప్పుడు ఫ్రాక్స్ బాగా ట్రెండ్ కదండి, ఇట్లా ఎంత బాగా తీసుకోవచ్చు.
Yes, అవునండి,
One ninety five.
One ninety five. మీరు ఇక్కడ చూడండి, ఆల్ కలర్స్ డిఫరెన్స్,
కొన్ని ప్రింట్స్ ఇట్లా కొన్ని ఇట్లా పెట్టండి. సేమ్ ప్రైస్ అండి ఇప్పుడు?
same one ninety five rupees meter
అసలు ఎంత బాగున్నాయో, రకరకాలుగా డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఇంకా మనకు ఐడియాస్ ఉంటాయి కనుక బొటిక్స్ వాళ్ళకైతే ఇంకా బాగుంటాయి. ఎన్నో రకాలుగా ట్రై చేయొచ్చు. Just one ninety five per meter.
per meter.
Prints బౌలెడ్ ఉన్నాయి, కొన్ని కొన్ని మాత్రమే తీసి ఇట్లా చూపిస్తున్నాము, చాలా ఉన్నాయి.
మీకు నెక్స్ట్ వచ్చేసి మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ చూపెడతాము.
హ్మ్.
రేయాన్ మన దగ్గర మన వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ వరకు ఉంటుంది.
హుహు.
ఈ రేయాన్ ఎట్లా అంటే ఇప్పుడు మన కుర్తీస్ ఇవన్నిటికి వేసుకోవచ్చు.
హ్మ్.
కాటన్ లైనింగ్ అవసరం లేదు.
ఆ!
Rough wear, wash and wear, iron కూడా అవసరం లేదు ఇది.
అదే. హ్మ్. హ్మ్.
దీంట్లో దగ్గర కూడా మన డిజైన్స్ ఇంకా కలర్స్ చాలా ఉంటాయి మన దగ్గర.
హ్మ్.
మీకు ఒకటి ఇప్పుడు ఇప్పుడు నషేడ్ దీంట్లో కొంచెం డెనిమ్ ఫినిష్వి కూడా మేము చూపెడతాము.
Okay. Rough and tough use చేయొచ్చు ఇది.
రఫ్ అండ్ టఫ్ అండి.
హ్మ్.
ఇంకా ఎస్పెషల్లీ పీపుల్ ఎవరైనా ట్రావెల్ చేస్తున్నారు అనుకోండి, ఫ్రీక్వెంట్ ట్రావెలర్స్ బెస్ట్ ఇది.
హ్మ్. ఆ! సాఫ్ట్‌గా.
సాఫ్ట్ ఉంటుంది, కంఫర్టబుల్ వేర్.
హ్మ్. వన్ ఫిఫ్టీ అన్నారు కదా!
ఇది ఇది వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి వన్ టూ ఫిఫ్టీ వరకు వస్తాయి.
స్టార్ట్.
ఇప్పుడు ఇవన్నీ టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్.
ఓకే.
మీరు ఇదేమో మొత్తం డెనిమ్ ఫినిష్ ఇది.
ఆహా!
మొత్తం ఆ డెనిమ్ బేస్ కలర్స్ పైన మేము ఇట్లా దగ్గరుండి మేము ఇట్లా చేపించాం ప్రింట్స్ అవన్నీ.
హుహుహు. ఆ! ఓకే. స్టార్టింగ్ అయితే ఇందులో వన్ ఫిఫ్టీ.
స్టార్టింగ్ అయితే వన్ ఫిఫ్టీకే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు రియాన్లో కూడా మొత్తం ప్రింట్స్ ఉన్నాయి మీ దగ్గర. అన్నీ చూపెట్టాలంటే మనకి టైం సరిపోదు.
అవన్నీ అవే. ఆ! హ్మ్.
మన ఇంకొకటి ఇంకొక ఐటమ్ వచ్చేసి మన ఇది దుబాయ్ కాటన్ అని ఒకటి వచ్చిందండి.
ఆహా!
ఇది మీరు క్వాలిటీ చూడండి, ప్రింట్ చూడండి.
దుబాయ్ కాటన్.
దీనిపైన ఏంటంటే ప్రింట్ ఇంకొంచెం ఇట్లా రియల్గా ఇట్లా ఉన్నట్టు కనిపిస్తుంది మీకు.
నిజంగా అదే అదే.
ఇట్లా త్రీ డీ ఎఫెక్ట్ లెక్క కనిపిస్తుంటుంది అది.
త్రీ డి కొంచెం క్వాలిటీ అయితే చాలా బాగుంది ఇది. లైట్ షైన్ ఉంది ఫ్యాబ్రిక్.
అవును,
ఎంత వాష్ చేసినా ఇది ఏం కాదు.
సేమ్ ఉంటుందండి.
కానీ
ఇప్పుడు చాలామంది ఏమంటారు, రేయాన్ పైన గోల్డ్ ఫాయిల్ పోతుంది అని అంటారు. మన దగ్గర ఉన్నదైతే గోల్డ్ ఫాయిల్ మనం అందుకోసంకి కొంచెం తక్కువ మెయింటైన్ చేసినాం.
ఆ! హ్మ్.
ఒకవేళ ఉన్నా కూడా ఏంటంటే నేను గ్యారంటీ ఇస్తాను ఒక సర్టన్ అమౌంట్ ఆఫ్ వాషెస్ వాడికి.
హ్మ్. హుహుహు.
రేయాన్ ప్రింట్ is good అండి, కానీ కొన్ని గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తాయి కదా, ఒక సర్టన్ వాషెస్ తర్వాత ఎట్లన్నా పోతాయి అవి.
అవును. ఫాయిల్ అది. అదే. ఇప్పుడు ఇది ఎంతండి కాస్ట్? ఇది ఏందో Dubai cotton.
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఇది. Dubai cotton two fifty rupees metre వస్తుంది.
ఇవన్నీ అవేనా?
ఇవన్నీ ఇవే అండి, సేమ్ ఫ్యాబ్రిక్.
ఆహా! సేమ్ ఫ్యాబ్రిక్‌లో డిజైన్సా?
ఇవాళనే వచ్చినాయి, ఇంక ఓపెన్ కూడా చేయలేము మేము స్టాక్స్ ఇవి.
హుహుహుహు. క్లాత్ అయితే సూపర్ ఉంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయాలంటే మాత్రం ఇది డెఫినెట్‌గా వెళ్ళొచ్చండి.
మల్టీపర్పస్కి మన దగ్గర కాటన్స్ కూడా ఉంటాయండి. కాటన్స్ మన స్టార్టింగ్ రేట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఐటమ్.
హుహు.
కలంకారీ, మళ్ళీ తర్వాత పటోలా ప్రింట్స్ అవన్నీ కూడా దొరుకుతాయి.
హ్మ్. హుహు.
This is hundred rupees meter, pure cotton.
Pure కాటనా? ఇది హండ్రెడేనా?
ఇది హండ్రెడ్ రూపీస్ మీటర్ అండి ఇది.
ఇది కూడా ఓకే. ఓకే.
ఇప్పుడు
ఇప్పుడు బ్లౌజెస్‌కి అట్లా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఎవరైనా పెట్టడానికి కూడా కొంచెం ఎక్కువ మీటర్స్ తీసుకొని వాళ్ళకి బ్లౌజెస్ చేయొచ్చు.
ఇప్పుడు మనకి పెడదాం కంటే ఇట్లా ఎక్కువ పోతాయి మేడం.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఇది మంగళగిరి ప్యూర్ బూటా, కాటన్ బూటా, ఇది డాలర్ బూటా అంటాం మనము.
ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో మనకి డిజైన్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ దీంట్లో బ్లాక్ ఎక్కువ మెయింటైన్ చేయం, కానీ ఇట్లా కలర్స్ మెయింటైన్ చేస్తాం ఎక్కువ మన పెట్టుపోతలకి పోయేటట్టు.
ఓకే. అవును. అట్లా కూడా ఈజీగా చిన్న చిన్నగా తీసుకునే బదులు ఇట్లా తాన్స్‌లాగా కూడా తీసుకోవచ్చు ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు అలా ఉన్నా.
తాన్స్లో వేసుకుంటే ఇప్పుడు మీరు ఇట్లా చూస్తే మీకు ఇక్కడ ప్రింట్స్ కూడా కనిపిస్తాయి మీకు.
హ్మ్.
పటోలా ప్రింట్స్ ఉన్నాయి, కలంకారీస్ ఉన్నాయి, బాందినీస్ ఉన్నాయి, మళ్ళీ చిన్న ఫ్లవర్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
షార్ట్ ఫ్లవర్, మన లాంగ్ ఫ్లవర్స్, కొంచెం ఇక్కత్ స్టైల్ ప్రింట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
హ్మ్. బాందినీస్, కలంకారీ అన్నీ. హ్మ్.
మొత్తం మిక్స్డ్ వస్తాయండి క్లాత్స్ ఇవన్నీ.
హుహు.
మీరు ఒకసారి ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, కానీ ఒకసారి మీరు స్టోర్కి ఇట్లా ఎవరన్నా పెడుతున్నారంటే స్టోర్ విజిట్ అయితే మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది.
తప్పకుండా అండి. ఎందుకంటే మనకి ఏదైనా చిన్న బిజినెస్ ప్లాన్ ఉంటే వచ్చి చూసి ఏమేం కావాలి అనేసి బల్క్‌లో తీసుకోవడానికైతే ఉంటుంది.
ఇప్పుడు మన దగ్గర ఈ ఐటమ్ చూడండి, ఇది కూడా పెట్టుపోతలకి బ్లౌజ్ లేకపోతే ఇట్లా ఇప్పుడు చాలా బాగా పోతుంది.
హ్మ్.
ఇది eighty five rupees meter only, eighty five plus G S T పడుతుంది ఇది.
హుహు. Okay. ఆహా!
మన దీ- దీంట్లో కూడా దగ్గర దగ్గర ఇప్పుడు స్టాక్ కొంచెం ఇక్కడ తక్కువ ఉంది, కానీ పైన ఫ్లోర్లో మన దగ్గర ఒక ఒక hundred to one fifty colours ఇంకా డిజైన్స్ ఉంటాయి.
varieties. ఓకే. ఓకే.
ఇంకా పైన ఫ్లోర్లో మనకి net, plain net, crepe, satin, మళ్ళా రా సిల్క్ టైప్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ రా సిల్క్ అమ్ముతామండి.
హుహు.
ఇది ఇది ఎట్లా అంటే this is equivalent to pure raw silk.
హుహు. హ్మ్.
ఇది ఇది మీరు క్వాలిటీ ఫాల్ చూడండి, కలర్ పట్టి ఇట్లా షైన్ కూడా వస్తుంది బాగా.
హుహు. హ్మ్. హ్మ్.
ఇది ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, హెవీ మగ్గం వర్క్ చేసినా కూడా గ్యారంటీడ్ ఉంటుంది.
హ్మ్.
ఇది ఫైన్ క్వాలిటీ వస్తుంది ఇది.
ఫైన్ ఉంది క్వాలిటీ. హ్మ్.
ఎందుకంటే రా సిల్క్ ఈ మధ్యలో ఏమవుతుందంటే ప్యూర్ రా సిల్క్ తీసుకుంటే వర్క్ చేసి ఎక్కువ పిగిలిపోతుంది అది క్లాత్.
ఆ! పికిలిపోతున్నట్టు క్లాత్ అట్లొస్తుంది.
కానీ ఇది దీనిపైన కూడా మీరు ఒకసారి ఇది ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది.
అది కాదది. హ్మ్. హ్మ్.
దీంట్లో కూడా మనకి పైన ఫ్లోర్లో ఒక రెడీగా ఒక వన్ ట్వంటీ కలర్స్ రెడీ పెడతాం.
హ్మ్. ఇప్పుడైతే ఆహా! ఎంత ప్రైస్ అండి అది ఇప్పుడు రా సిల్క్‌లో ఇది?
ఇది మనకి రా సిల్క్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్.
హుహు. ఇట్లా మిర్రర్ వర్క్‌లో ఇందులో డిజైన్స్ హ్మ్.
ఇట్లా మిర్రర్ వర్క్లో కావాలన్నా దొరికిపోతాయి మనకి. రా సిల్క్ టైప్ అండి.
ఓకే.
హెవీ మన హెవీ టు హెవీ మగ్గం వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించుకోవచ్చు. టూ హండ్రెడ్ రూపీస్ మీటర్.
బావుంది. హుహు.
మన దగ్గర రెడీగా ఒక టూ హండ్రెడ్ కలర్స్ రెడీగా మెయింటైన్ చేస్తాం మనం ఎప్పుడైనా.
చాలా బావుంది. హ్మ్.
మీకు ఇప్పుడు టూ బై టూ బ్లౌజెస్ అంటారు కదా, టూ బై టూ బదులు దీన్ని కూడా వాడుకోవచ్చు.
హ్మ్. తీసుకోవచ్చు. ఎందుకంటే చాలా బావుంది గదా!
దీనికి లైనింగ్కి కూడా వేసే అవసరం లేదు. It's not at all transparent, comfortable ఉంటుంది.
హ్మ్. హ్మ్.
స్వెట్ కూడా మంచిగా పీల్చుకుంటుంది అండి, అంత మనకి ప్రాబ్లం ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. కలర్స్ ఉంటాయండి ఇంకా అందులో.
అది దీంట్లో కలర్స్ ఉంటాయండి.
హ్మ్.
మీకు నెక్స్ట్ వీడియోలో పైన ఫ్లోర్లో కూడా మేము చూపెడతాం కలర్స్ ఏమేమి వస్తాయో దాంట్లో.
యాహ్! డెఫినెట్‌గా. డెఫినెట్‌గా అండి. సో చూసారు కదండీ! ఇంకా డిజైన్స్ అయితే బోలెడన్ని ఉన్నాయి. ఎవరైనా బిజినెస్ పర్పస్ అయినా సరే, లేదంటే ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, లేదంటే ఇంకా మనం పర్సనల్‌గా డిజైన్ చేయించుకోవాలనుకుంటాం కదా! అలా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. బెస్ట్ క్వాలిటీ అయితే గ్యారంటీగా ఉంటుంది. డిజైన్స్ అనేవి మారుతూనే ఉంటాయి. సో డెఫినెట్‌గా ఒకసారి స్టోర్‌కి అయితే విజిట్ చేసేసేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.